మరికొద్ది గంటల్లోనే మిధునరాశి వారికి అఖండ రాజయోగం పట్టబోతోంది. ఊహించని పెను మార్పులు, తప్పకుండా ఈ మార్పులు ఖాయం. మరికొద్ది గంటల్లోనే మిధునరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరికి ఎటువంటి అఖండ రాజయోగం పట్టబోతూ ఉంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే సంభవించబోతూ ఉన్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. ఆదర్శముగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కూడా కలిగించవచ్చు. అవకాశాలను సద్వినియోగం చేసుకునే సామర్థ్యాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. రాజకీయ రంగం పట్ల విపరీతమైన ఆసక్తి కూడా ఉంటుంది. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని ముందుకు సాగుతారు. తను పడిన కష్టాలు ఇతరులు పడకూడదని వీరు భావిస్తూ ఉంటారు. మిథున రాశి వారు అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరికి ఉంటుంది. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకునే విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో జీవితంలో ఉపయోగపడుతుంది. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో కూడా వీరి జీవితంలో జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఇటువంటి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయంలో విమర్శిస్తూనే ఉంటారు. ఈ రాశి వారికి నిజమై నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించాల్సి ఉంటుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ మీ రంగాలలో అధిక పనిభారం అయితే కనిపిస్తూ ఉంటుందండి. ఒత్తిడిని జయించే విధంగా ముందుకు సాగితే మేలు. కుటుంబ సభ్యుల మాటకు ఎదురెళ్లకుండా ఉండడం మంచిది. బంధుమిత్రుల సహకారం కూడా ఉంటుంది. నవగ్రహ శ్లోకాలు చదివితే మేలు. గొప్ప ప్రయత్న బలంతో అనుకున్నది దక్కుతుంది. ప్రారంభించిన పనులలో క్రమంగా విఘ్నాలు అనేవి తొలగుతాయి. చక్కటి ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని కూడా వృద్ధి చేస్తారు. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు చంచలంగా వ్యవహరిస్తారు. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. అర్హతకు తగిన ఫలితాలను అందుకుంటారు. కొన్ని సంఘటనలు చాలా బాధను కూడా కలిగిస్తాయి. చెడ్డవాళ్ళు మీ పక్కన చేరి మీ యొక్క అభిప్రాయాలను ప్రభావితం చేస్తూ ఉంటారు. ఎవరితోనూ కూడా వాగ్వివాదాలకు పోరాదు. చెడు ఆలోచనలకు దూరంగా ఉండాలి. దుర్గాదేవి ఆరాధన మీకు ఎంతగానో శక్తిని కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహమే లేదండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పుల గురించి కూడా మనం ఈ సమయంలో అయితే తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సంవత్సరం ద్వితీయార్థంలో మీరు వ్యాపారంలో లాభాల కంటే ఎక్కువగా నిజాయితీగా వ్యాపారం చేయడం పైన దృష్టి పెట్టడం మంచిది. ఎందుకంటే కొంతమంది మీ పేరు చెడగొట్టడానికి లేదా వ్యాపారంలో నష్టాలు అనేవి ఏర్పరచడానికి కూడా ప్రయత్నించే అవకాశం అయితే ఉంటుంది కనుక వారు ప్రభుత్వానికి కానీ లేదా మీ యొక్క శత్రువులకు కానీ మీ గురించి ఫిర్యాదు చేయడం లేదా చట్టపరమైన చర్యలు అనేవి తీసుకునేలాగా పనులు చేయడం చేయవచ్చు. మీరు ఎటువంటి తప్పుడు పనులు కూడా చెయ్యకుండానే మీ యొక్క వ్యాపారాన్ని నిజాయితీగా చేసినట్లయితే కనుక ఈ సమస్య నుండి ఎటువంటి నష్టం అనేది కూడా లేకుండా మీరు బయటపడతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి శని గోచారం ఈ సంవత్సరం అంతా తొమ్మిదవ ఇంటిలోనే ఉంటుంది. గురుబలం కూడా ఉన్నంతకాలం మీకు వృత్తిలో అభివృద్ధి కూడా ఉంటుంది. కానీ గురుబలం తగ్గిన తదుపరి శని ఉద్యోగం విషయంలో అనుకుని మార్పులను ఇస్తాడు. మీకు ఇష్టం లేకున్నప్పటికీ కొత్త ప్రదేశంలో నచ్చని వ్యక్తులతో పనిచేయాల్సి వస్తుంది. ఆ విధంగా ఎక్కువ ప్రయాణాలు కూడా మీరు చేయాల్సి వస్తుంది. గతంలో మీకు చేదోడు వాదోడుగా ఉన్నటువంటి మీ యొక్క సహోద్యోగులు వారు ఇచ్చే సహకారం కూడా ఈ సమయంలో అందించకుండా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తారు. అలాగే రహస్య శత్రువుల కారణంగా కూడా మీరు కొన్ని సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే గురుగోచరం అనుకూలంగా లేనప్పటికీ పదవ ఇంట్లో రాహు మీ యొక్క ధైర్యాన్ని కోల్పోకుండా కాపాడతాడు. ఆరవ ఇంటిపైన మరియు ఎనిమిదవ ఇంటిపైన గురుదృష్టి ఉండడం చేత మీరు మీ యొక్క ఉద్యోగంలో ఏర్పడే అవమానాలను కానీ ఆటంకాలను కానీ తట్టుకుని విజయవంతంగా మీ పనులను మీరు పూర్తి చేసుకోగలుగుతారు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారు తేజవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ సమయస్ఫూర్తిగా వ్యవహరిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరినీ కూడా కలి కలిసిపోయేవారుగా ఉంటారు. మిథున రాశి వారు ధనవంతులుగా ఉంటారు. ధన సంపాదనలోనే తమ జీవితాన్ని కూడా గడుపుతారు. మిథున రాశికి చెందిన వారు ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వారికి ఇష్టమైన రంగాలను ఇందుకు ఎంచుకుంటారు. పాత్రికేయ వృత్తితో పాటు సంబంధిత మీడియాలో కూడా అగ్రస్థాయిని చేరుకుంటారు. ఈ రాశికి చెందిన వారి యొక్క జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్లైనా ప్రేమను పెంచుకుంటే దాన్ని వారికి స్పష్టంగానే తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏమైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మిథున రాశికి చెందిన వారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతూ ఉంటారు. వీరిని భాగస్వాములు తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటకు విలువ ఇవ్వడమే దీనికి కారణం. వీరి వద్ద నుండి ఏదైనా సాధించుకోవడం కూడా చాలా తేలికైన పని. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళుతూ ఉంటారు. వీరు ఇతరులను కూడా తమ కుటుంబ సభ్యుల లెక్కలో చూసుకుంటుంటారు. ఇది కుటుంబ సభ్యుల యొక్క కోపానికి దారి తీయవచ్చు. అయినా సరే వారు ఈ విషయాన్ని పట్టించుకోరు. కుటుంబ సభ్యులకు ఎలాగైతే చేదోడు వాదోడుగా ఉంటారో అదేవిధంగా ఇతరుల పట్ల వీరు వ్యవహరిస్తారు.
ఈ రాశి వారు అప్పుడప్పుడు అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా వ్యాయామం చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు తేలికగా వస్తాయి. జ్వరం దగ్గర నుండి మొదలై పెద్ద పెద్ద సమస్యలుగా మారవచ్చు. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంత శ్రద్ధ ఉండదు. నీటిలో ఎక్కడైనా కూడా చేపలు ఉన్నట్లు మీకు అనిపించినట్లయితే అటువంటి సరస్సులు, కొలనులు వంటి వాటిలో వాటి యొక్క నీటిలో ఆహారాన్ని విసిరి చేపలకు ఆహారాన్ని అందివ్వండి. నీటి వనరులలో నివసించే చేపలకు ఆహారాన్ని అందించడం ద్వారా మీరు మీ యొక్క సమస్యల నుండి మరియు దోషాల నుండి కూడా బయటపడగలుగుతారు. మీ యొక్క ఆర్థిక పరిస్థితి అనుమతిస్తే అప్పుడప్పుడు దేవాలయాలకు బియ్యం మరియు పాలను దానం చేయండి. ఎక్కువగా బియ్యం భక్తులకు ఉచిత ఆహారాన్ని అందించడానికి ఉపయోగించబడుతుంది మరియు పాలు అభిషేకం లేదా ఇతర ఆచారాలను నిర్వహించడానికి ఉపయోగించబడతాయి. ఈ వస్తువులను దేవాలయంలో దానం చేయడం ద్వారా మీకు అపారమైన దైవానుగ్రహం కూడా లభిస్తుంది. మీకు అవకాశం ఉన్నప్పుడు ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతున్న నిరుపేద వ్యక్తులకు ఔషధాలను ఉచితంగా అందించి నిరుపేదలకు సాయం చేయండి. క్లిష్ట పరిస్థితుల నుండి మీరు రక్షింపబడతారు. అంతేకాకుండా ఉద్యోగస్తుల పనులలో అనుకూలత కొరకు ఒక పసుపు కొమ్మును పసుపు రంగు వస్త్రంలో చుట్టి ఆఫీస్ బ్యాగ్లో పెట్టుకోండి. వ్యాపారంలో విజయం కోసం వ్యాపార స్థలం యొక్క దక్షిణ దిశలో ఎరుపు రంగు జాడిని ఉంచితే మేలు జరుగుతుంది. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.